అక్క చెల్లెలమనేగా నేను చెబుతుంది, మా చెల్లెనే కదా చెబుతుంది, ఎంత చెబుతుంది అదే కదా.
అదే అవును అవునులే.
రేపు పల్నాడు పోయినా కూడా వాళ్ళు అడిగేది అదే, ఎక్కడికి పోయినా కానీ మీ చెల్లి భలే ఎంత డాన్స్ చేసిందని చెప్పేవాళ్ళు.
ఈ రాష్ట్రం మొత్తం పెద్ద పేరు మోగిన ఆయన అనమాట. ఫస్ట్ భక్త ప్రహ్లాద సినిమాలో మాటలతో యాక్ట్ చేసిన ఆయన ఆయన హిరణ్యకశిపుడుగా. ఆయన హిరణ్యకశిపుడు, యమధర్మరాజు అటువంటి క్యారెక్టర్లు బాగా చేస్తాడనమాట. అందుకని మా ఊరు పేరు చెప్పుకుంటా ఉంటారు ఎక్కువగా.
నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందని. నేను ప్రస్తుతం గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మునిపల్లె అనే గ్రామంలో ఉన్నాను. సో నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, మనం తెలుసు మన సినిమా వాళ్ళ యాక్టర్స్ గురించి మనం వీడియోలు చేస్తున్నాం కదా. ఈ క్రమంలో మనకి ఇక్కడ ఒక యాక్ట్రెస్ ఉన్నారు. ఆమె ఎవరో కాదు, divyavaani గారు అన్నమాట. సో మీ అందరికీ గుర్తొచ్చే ఉండొచ్చు divyavaani గారు. ఆమె దాదాపుగా కృష్ణమనాయుడు అనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశారు అన్నమాట. తర్వాత మరీ బాగా గుర్తొచ్చేది రాజేంద్ర ప్రసాద్ గారితో చేసినటువంటి పెళ్లి పుస్తకం అనే సినిమా అన్నమాట. ఆ సినిమా ఎంత హిట్ అయిందంటే ఆ సినిమాలో ఉన్న పాట కూడా మరింతగా హిట్ అయ్యి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు వాళ్ళల్లో పెళ్లి జరిగేటప్పుడు ఎక్కడ చూసినా సరే అదే పాట వస్తుంటుంది. ఆ పాట ఏదో కాదు, శ్రీరస్తు శుభమస్తు అనే పాట. సో మీ అందరికి గుర్తొచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో ఆమె ఊరికి రావడం జరిగింది. ఆమె బంధువులతో మాట్లాడటానికి ప్రయత్నిస్తాను. బట్ ఏంటంటే వాళ్ళ ఇల్లు ఎక్కడో, వాళ్ళ బంధువులు ఎక్కడున్నారో తెలియదు. అంటే వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు ఇది. సో అంటే వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు, వాళ్ళ నాన్నగారి ఊరు కూడా ఇదే. ఏంటంటే వాళ్ళు ఏంటంటే పక్కన నియరెస్ట్ టౌను tenali కాబట్టి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. tenali నుంచి మద్రాసు వెళ్ళిపోవడం జరిగిందన్నమాట సినీ రంగ ప్రవేశం కోసం. సో వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు, వాళ్ళ నాన్నగారి ఊరు ఇది కాబట్టి మనం అక్కడికి వెళ్ళేసి కొన్ని విషయాలు, కొన్ని మరింత ఇన్ఫర్మేషన్ అనేది తీసుకున్నాము. సో మనం మరీ చెప్పాలంటే 2005లో వచ్చినటువంటి ఆ సినిమా రాధాగోపాలంలో బాపు గారి దర్శకత్వంలో వచ్చినటువంటి సినిమా అనమాట. ఆ సినిమాలో కూడా వేణు మాధవ్ గారు, వేణు divyavaani గారి కాంబినేషన్ అనేది చాలా కడుపు నవ్వించింది అనమాట. సో ఇలాంటి నటి ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం వెళ్ళేసి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. మరింతగా ఆమె గురించి ఆసక్తికర విషయాలు మనం బంధువులను అడిగి మన వీడియోలో చూపించే ప్రయత్నం చేద్దాం. వెళ్దాం పదండి. సార్, ఇక్కడ మునిపల్లి అంటే ఇదే కదా? ఇది ఇక్కడ ఒక సినిమా యాక్ట్రెస్ ఉన్నారు, సినిమా హీరోయిన్ ఒకరు ఉన్నారు కదా, మీకేమైనా ఐడియా ఉందా?
ఉన్నాడు divyavaani, divyavaani.
divyavaani. ఆహాహా!
divyavaani కూడా ఈ ఊరు మనవరాలు ఆ అమ్మాయి.
ఆ!
ఆ అమ్మాయి చెప్పడం కూడా ఎప్పుడు ఆ అమ్మాయి చిన్నప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళు అంట వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తాతలు అని మొన్న ఇంటర్వ్యూలో చెప్పింది.
ఆ! అవును. అంటే యాక్చువల్‌గా గ్రామంలో మీరే కొంచెం పెద్దోళ్ళలాగా ఉన్నారు. అంటే మీకే ఐడియా లేదంటే ఇంకా ఇంకా ఎవరిని అడిగినా ఆ!
మా ఊరు ఎందుకు చెప్పుకుంటారంటే తెలుగు సినిమాకి తెలుగులో ఫస్ట్ యాక్ట్ చేసిన ఆయన మా ఊరు ఆయన.
ఆ!
మీకు అది తెలుసు, వల్లూరు వెంకట సుబ్బయ్య అని.
తెలీదండి. ఆ!
వల్లూరు వెంకట సుబ్బయ్య అని ఆయన మునిపల్లి సుబ్బయ్య అనేవాళ్ళు.
హ్మ్.
ఆయన డ్రామాలు వేయడంలో పెద్ద గొప్ప యాక్టర్.
హుహుహు.
దాదాపుగా ఈ రాష్ట్రం మొత్తం పెద్ద పేరు మోగిన ఆయన అనమాట.
హ్మ్.
ఫస్ట్ భక్త ప్రహ్లాద సినిమాలో మాటలతో యాక్ట్ చేసిన ఆయన ఆయన హిరణ్యకశిపుడుగా.
ఆ! ఆహాహా! ఆ!
ఆయన హిరణ్యకశిపుడు, యమధర్మరాజు అటువంటి క్యారెక్టర్లు బాగా వేస్తాడనమాట.
హ్మ్. ఆహాహా!
అందుకని మా ఊరు పేరు చెప్పుకుంటూ ఉంటారు ఎక్కువగా.
ఆ!
సంవత్సరం సంవత్సరానికి కూడా పడతా ఉంటుంది మా ఊరి పేరు పేపర్లో.
ఆ!
ఆయన వాళ్ళ మునిపల్లి సుబ్బయ్య అనేవాళ్ళు ఆయన, వల్లూరు వెంకట సుబ్బయ్య ఆయన పేరు.
ఆ! తెలుగులో మొట్టమొదటి మూకీ సినిమా భక్త ప్రహ్లాదే.
భక్తి ప్రహ్లాద్ మాటలతో, అంతకుముందు మాటలు లేని, అందుకని మా ఊరని కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు.
మాటలతో ఆయన దాంట్లో యాక్ట్ చేసి ఆ! దాంట్లో ఆయన యాక్ట్ చేశారు.
అది
హ్మ్. హ్మ్.
వాళ్ళు మాత్రం మా ఊరు మనవరాళ్ళే. మరి
సరే కానీ వాళ్ళు మరి ఎక్కడ ఉన్నారు అంటే వాళ్ళ బంధువులు ఎక్కడున్నారు మీకు ఐడియా లేదైతే.
ఆమె tenali, మరి tenali
శారద గారిది tenali కదా!
శారద కాదు, divyavaani వాళ్ళ అమ్మది మా ఊరు.
ఆ! ప్రభాస్. ఆ! ఆ!
ఆమె tenali లో ఉంటుంది.
ఆహా! ఓకే. ఆ!
మరి వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో మనకు తెలియదు.
ఇప్పుడు ఎటు వెళ్ళాలి మేము వెళ్ళాలంటే?
ఈ బజార్ చివరికి వెళ్ళిపోండి.
ఏది బజార్? ఆ బజారా?
అది ఆడవాళ్ళు ఉంటున్నారు చూడు, ఆ బజార్ బాల్ చివరికి వెళ్ళిపోండి.
ఆ! చివరికి. ఆ! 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 చివరికి వెళ్ళిపోతే అక్కడ ఏం పేరు? జూపూడి జూగుండ కోటయ్య.
జూగుంట కోటయ్య, జూగుంట కోటయ్య వాళ్ళు ఇల్లు ఎక్కడ అంటే చెబుతారు.
ఆ! ఆహా! ఓకే. సో ఫ్రెండ్స్, మొత్తానికి బాగా మనకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి రాలేదు. ఎందుకంటే చిన్నతనం ఉన్న ప్లేస్ని మనం చూపించాలి కాబట్టి అది వేరే వాళ్ళు ఇప్పటికి ఎవరైనా కొన్నా కూడా కానీ మనం దాన్ని చూపించే ప్రయత్నం చేద్దాం. సో వెళ్దాం పదండి. రోడ్డు
ఎదురు డాబా, ఈ బులుగు డాబా.
బులుగు డాబా, బులుగు డాబానా? వీళ్ళ పేరు ఏం పేరు? ఆ బులుగు, అదే ఆ బులుగు డాబా.
వాళ్ళు ఎవరింటి పేరు?
ఓ తలారి.
తలారి. ఇటు ఇటు
ఏది ఇటా?
బుల్లమ్మాయి.
చుట్టాలు వచ్చారా?
ఫ్రెండ్స్, మొత్తానికి మనం ఇప్పుడు గుంటూరు జిల్లా, గుంటూరు ఏ ఊరండి ఇది?
గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మునుపల్లి గ్రామం.
గుంటూరు జిల్లా పొన్నూరు మండలం
మునుపల్లి గ్రామం.
మునుపల్లె రావడం జరిగింది. సో ఈ ఊరు చెందినటువంటి ఒక టాలీవుడ్ యాక్ట్రెస్ మనం చూసే ఉంటాము. ఆమె పేరు divyavaani గారు అన్నమాట. సో divyavaani గురించి వాళ్ళ బంధువులు ఉన్నారు, వాళ్ళతో మనం మాట్లాడదాం. అంటే divyavaani వాళ్ళ అమ్మమ్మ ఇల్లు ఊరు అన్నమాట ఇది.
హ్మ్.
ఆ అమ్మమ్మ గారి ఊరు కాబట్టి ఇక్కడే ఆమె పుట్టింది కాబట్టి మనం ఇక్కడ వాళ్ళ బంధువులను అడిగి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు విజయ్ కుమారి.
విజయ్ కుమార్ గారు. మీకు divyavaani గారు ఏమవుతారు? మీకు
మాకు చిన్నమ్మ కూతురు.
చిన్నమ్మ కూతురు అంటే ఒక రకంగా చెల్లెళ్ళు అవుతారన్నమాట.
చెల్లి. చెల్లి. ఇద్దరు సమానమేలే గాని నాకంటే కొంచెం చిన్నది చెల్లి. చిన్నప్పుడు ఇక్కడ
అంటే divyavaani వాళ్ళ అమ్మ మీ మదర్ అమ్మ అక్కా చెల్లెళ్ళు.
అక్కా చెల్లెళ్ళు. వాళ్ళమ్మ, వాళ్ళ అమ్మమ్మ, మా అమ్మమ్మ, అక్కా చెల్లెళ్ళు అట్టనమాట.
ఆహాహా.
అది.
వస్తుంటారు అప్పుడప్పుడు ఇక్కడికి?
చిన్నప్పుడైతే వచ్చారు. ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు కదా! వాళ్ళు వేరే చోటకెళ్ళారు. ఇక వాళ్ళు సినిమా రంగంలోకి అలా ఉంటారనమాట.
సో వాళ్ళ నాన్నగారిది అయితే ఏ ఊరు?
వాళ్ళ నాన్నగారిది కూడా ఈ ఊరే.
ఇక్కడికైతే ఎక్కువగా రాలేదన్నమాట.
చిన్నప్పుడు అమ్మమ్మ గారి ఊరు కదా! వచ్చేవాళ్ళు. చిన్నపిల్లప్పుడు ఇక్కడ అంతా తిరిగేవాళ్ళు. ఇవన్నీ బాగానే ఉండేవి. పెద్దోళ్ళు చదువులకి ఇక tenali వెళ్ళిపోయారు.
అవునవునులే.
అది.
tenali నుంచి సినిమా రంగం ప్రవేశం మద్రాసుకి వెళ్ళిపోయారు.
మద్రాసు వెళ్ళారు. వాళ్ళ నాన్నగారు ఇక మద్రాసు తీసుకెళ్ళారు.
ఆహాహా.
ఇక మద్రాసులో మద్రాసు నుండి హైదరాబాద్ వచ్చారు.
ఆహాహా.
వాళ్ళ తమ్ముడు కూడా సినిమా ఫీల్డ్‌లో చేశాడు.
ఆహాహా.
హ్మ్.
చూస్తుంటారా ఆమె సినిమాలు మీరు అప్పుడప్పుడు?
అప్పుడు మేము ప్రేయర్‌లోకి రాకముందు అప్పుడు చూసాం.
ఆ. ఆ! ఆ!
ఆ పిల్ల నా సీరియల్ తీసింది కూడా చూసా నేను.
ఆ!
అదేం సీరియలో తీసింది గుర్తులేదు గానీ
ఆహాహా. ఓకే. ఆ! ఏం ఇష్టం ఆ సినిమాల్లో మీకు బాగా?
అప్పుడు చానాళ్ళయింది కదండీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు చూసాం గానీ ఇప్పుడు అంత గుర్తులేదు. ఇప్పుడు ప్రేయర్‌కొచ్చాం కదా!
ఆ! మీకు గుర్తున్న సినిమా అంటే ఏం చెప్తారు మీరు?
ఆ! అప్పుడు గుర్తుందంటే రాజేంద్ర ప్రసాద్‌తో తీసింది.
పెళ్లి పుస్తకం.
ఆ!
ఆ!
అది చూసాం.
ఆ సినిమాల్లో అయితే చూసి ఒరేయ్ మా చెల్లెలురా ఈ సినిమాలో హీరోయిన్‌గా యాక్ట్ చేశారు అని చెప్పేసి.
ఆ! అవును.
ఆ!
అసలందరూ మీ చెల్లి, మీ చెల్లి మేమప్పుడు పల్నాడులో ఉన్నాము.
ఆ! ఆ!
అందరూ మీ చెల్లెలు సీరియల్ గాని, మీ చెల్లెలు సినిమా, మీ చెల్లెలు చేసిందని వచ్చి చెప్పేవాళ్ళు.
ఆ! ఆ! ఆ!
అదనమాట బాగా సంతోషం.
సో, అట్లాగా మీకు ఆ!
ఎప్పుడు అయినా గానీ ఎక్కడుండా ఏ దేశంలో పోయినా ఎక్కడికెళ్ళినా తిరిగి తిరిగి నా దగ్గరికొత్తారు.
హ్మ్.
మీ చెల్లెలు ఎలా చేసింది, మీ చెల్లెలు యాక్టింగ్ ఎలా ఉందని చెప్పేవాళ్ళు నాకొచ్చి.
హ్మ్. హ్మ్.
అది. అప్పుడు సంతోషించేదాన్ని నేను.
హ్మ్. ఓకే. ఓకే. ఆహాహా!
అప్పుడు మేము మాచర్ల దగ్గర రెంటచింతలో ఉంటే సినిమాలకు పోయినోళ్ళందరూ వచ్చి నాకు చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మీ చెల్లెలంట కదా!
హ్మ్. హ్మ్.
మీ చెల్లెలు బాగుంది అదని చెప్పేవాళ్ళు. నేను సంతోషించేదాన్ని.
అసలు ఆ సినిమా ఎక్సలెంట్‌గా ఆడింది. ఆ సినిమాలో కూడా యాక్షన్ పరంగా గాని రాజేంద్ర ప్రసాద్ గారితో పోటీ పడి యాక్ట్ చేయడం జరిగింది.
అసల అయినా వాళ్ళకి తెలీదు.
హ్మ్.
అయినా గాని వచ్చి మా మా చిన్నమ్మ కూతురని ఎవరికీ తెలీదు.
హ్మ్.
అయినా గాని నాకొచ్చి చెప్పేవాళ్ళు.
ఆ!
ఏందంటే మీ పోలికలు అలాగుండేయి ఇప్పుడంటే అని మీ చెల్లెలంట కదా!
హ్మ్. హ్మ్. ఆ!
అందరూ చెప్పుకుంటున్నారు. అయినా మీకెలా తెలుసు? మేము ఆడో పల్నాడు వాళ్ళు, మేము ముందు పల్నాడు, మాది పుట్టింది ఈ ఊరు మునిపల్లి. మేము చిన్నప్పుడు చిన్న చిన్నప్పుడు 6 ఏళ్ళు 7 ఏళ్ళు అప్పుడు ఇక్కడ ఆడుకున్నాం. ఇదంతా పొలాలు, ఈ చెట్లు, చిన్న చిన్న తెల్ల పూలు ఉంటాయి చూడు, మట్టి బొమ్మలు చేసి ఆటలు ఆడుకునేవాళ్ళు. అట్టాడితే అంత ఫైల్లోకి వెళ్ళిందంటే సంతోషం కదా. అవునా కదా?
చిన్నప్పుడు మీతో తిరిగి మీతో ఆడుకున్న divyavaani గారు ఒక రేంజ్లోకి వెళ్ళిపోయారు.
సంతోషం, చాలా సంతోషం.
ఆహాహా.
అది
వాళ్ళ నాన్నగారి పేరు ఏం పేరు?
వాళ్ళ నాన్నగారి పేరు మర్చిపోయాను.
<chuckles> వాళ్ళ
వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడు బాగుండేది, భలే యాక్టింగ్ చేసేది, డాన్స్ భలే వేసేది.
చిన్నప్పుడు ఎలా ఉండేది? చిన్నప్పుడు ఎలా ఉండేది మీతో?
హ్మ్.
అసలుకి అసలు ఆ స్టెప్పులు ఇప్పుడు అప్పుడు 12 ఏళ్ళు ఉంటాయి, 9, 10 ఏళ్ళు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు భలే డాన్సర్.
అప్పట్లో.
భలే అసలు చక్కగా ఉండేది.
వాళ్ళు ఎంతమంది సంతానం?
ముగ్గురు.
ముగ్గురు.
అక్క, మేరక్క,
ఎవరెవరు? ఆ!
ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి.
divyavaani, తమ్ముడు.
ఆ!
నాకు తెలుసు తెనాలిలో.
అది.
ఆహాహా!
మేరక్క ఇంకా చక్కగుండేది. అసలు మేరక్కనే సినిమా హీరోయిన్‌కి
ఆ! ఆ!
బాగుంటారు. వాళ్ళ
తీసుకెళ్ళాలనుకున్నారు.
ఆ!
నాన్న పేరు కూడా చిన్నమ్మ మా పెద్దమ్మ
కానీ మేరక్కని తీసుకెళ్ళ అసలు divyavaani చిన్నప్పుడు
హ్మ్.
ఇళ్ళ కాడే ఉండేవాళ్ళు వాళ్ళు.
మ్యూజిక్ పెడితే చాలు.
హ్మ్.
చిన్నప్పుడే ఇంకా దాని డాన్స్‌ని చూసి ఇక అందరూ సినిమా ఫీల్డ్‌లో పంపిస్తే మంచి బావుండిద్ది అని అప్పట్లోనే వాళ్ళనుకున్నారు.
ఆ! హ్మ్. ఆ!
అది.
ఆహాహా! అంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళ తమ్ముడు గాని, వాళ్ళ అక్క గాని ఎవరన్నా ఈడకొస్తుంటారా అప్పుడప్పుడు?
హ్మ్. వాళ్ళందరూ ఇప్పుడు ఇప్పుడు మా అమ్మమ్మ, మా పెద్దమ్మ చనిపోయింది.
ఇప్పుడు ఎవరు ఉండారయ్యా? ఎవరు లేరు. ఇల్లు
ఆ!
అందరూ చనిపోయారు. మన
మీ పెద్దమ్మంటే divyavaani గారి అమ్మ.
అమ్మమ్మ అమ్మమ్మ.
అమ్ ఆ!
అమ్మమ్మ. ఆ! ఓకే. ఓకే.
అహా! అక్క.
అక్క.
హ్మ్.
ఆ! ఆ!
అయితే ఏం జరిగిందంటే అందరూ చనిపోయారు గదా!
హ్మ్. హ్మ్.
మేము గూడా ఇక్కడికొచ్చేవాళ్ళం కాదు. మాది గూడా పల్నాడే.
ఆహాహా!
రెంటచింతల.
ఆ!
అయితే ఇక్కడ అక్క గుండె ఆపరేషన్ చేయించని వచ్చాం. లేకపోతే ఇదంతా పాడుబడి ఉండిద్ది. కానీ మేము ఇక్కడికొచ్చి ఇక ఈ డాబా కట్టుకొని ఇక్కడ ఉంటున్నాం.
ఆహాహా! ఇక్కడుంటారు. హ్మ్. హుహు.
అంటే ఇప్పుడు చిన్నప్పుడు గదా! ఇప్పుడు మీరు మాట్లాడుతుంది.
హ్మ్. ఏదన్నా పెళ్ళిళ్ళప్పుడు, ఫంక్షన్‌లప్పుడు ఏమైనా పిలుస్తారా మీరు వాళ్ళని?
పెద్దరిగినాక మొన్న అసలు మీటింగ్‌కి ఇక్కడ పొన్నూరొచ్చింది.
ఆ!
ఆ రోజు నాకు బాలేదు.
ఆ!
అదే సినిమా వాళ్ళు గూడా వచ్చి పాటలు పాడి చేశారు.
ఏమేముంది
కానీ ఎళ్దాం అనుకున్నా గానీ, ఇంకా ఆ రోజు ఏందో మొత్తానికి జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇక పోలేకపోయా.
ఆ!
మీ అమ్మాయి వచ్చింది ఇక్కడికి అనని చెప్పారు.
ఆ! హ్మ్.
అది కలవటానికంటే కొంచెం అక్క పరిస్థితి బాగాక వదిలిపెట్టి ఎళ్ళలేక, లేకపోతే దగ్గరికొత్తే ఎళ్ళిపోతా.
అదే. అదే.
మా చిన్నమ్మ వచ్చిద్ది.
ఆ!
ఇటువరకు 2, 3 సంవత్సరాల కింద ఏమన్నా స్వీట్లు అయ్యని తీసుకొని వచ్చి ఇక్కడికొచ్చిద్ది.
హ్మ్.
చూసిద్ది, ఉండిద్ది. నేను వంట చేసి పెడతా ఒకరోజు ఉండిద్ది.
హ్మ్.
మా చిన్నమ్మ divyavaani వాళ్ళమ్మ మా ఇంటికి వస్తది.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు కొంచెం బలహీనతలు ఎక్కువయ్యాయి.
ఇప్పుడు ఆమె ఉన్నారా ఇప్పుడు divyavaani గారి అమ్మగారు?
ఇప్పుడు తెనాల్లోనే ఇప్పుడు లేదు.
లేదు లేదు లేదు, చనిపోయింది.
చనిపోయారా? ఆహా!
చనిపోయింది. లేదు,
హ్మ్.
అది. అది సొంత ఇల్లుంది అదే.
హుహుహు. ఆ! ఆమా ఇప్పుడు మామూలుగా ఇక్కడే స్కూల్‌లో ఎక్కడ చదువుకున్నారు? ఇక్కడేనా?
ఇదిగో స్కూల్ అదే బడిల్లు.
ఆ! ఇక్కడే.
ఆ!
ఏది మనం ఇక్కడ చూసాం.
చిన్నోళ్ళప్పుడు అది పాడుబడింది.
ఈ పాడుపడింది.
ఈ చర్చి కదా ఇది?
అది
ఆ చర్చి.
ఆ!
చర్చి, స్కూల్ కూడా.
అది ఫస్ట్ చర్చి.
స్కూల్ కూడా. హ్మ్. హ్మ్. తర్వాత స్కూల్‌కిచ్చారు.
తర్వాత స్కూల్‌కిచ్చారు. ఇప్పుడు ఇక అది
చర్చి కట్టినాక స్కూల్కి
అంటే అది
మానేశారు.
ఇచ్చారు.
మేమందరం దీంట్లోనే.
ఎప్పుడుదో పాతదనమాట అది బాగా.
పాతదే అది ఎప్పుడు
ఆహా!
మేము 1, 2 తరగతులు ఇక్కడే,
100 సంవత్సరాల నాటిది.
ఇక్కడ చదివారు.
5 దాకా ఇక్కడే.
హ్మ్. మీకన్నా చిన్నామా divyavaani గారంటే?
ఆ! చిన్నది కొంచెం.
ఆహా!
హ్మ్.
ఒక 2, 3 ఏళ్ళు డిఫరెన్స్ ఉంటది.
ఆ! అది కరెక్ట్.
ఆహాహా!
హ్మ్.
సో సినిమాలోకి వెళ్ళి ఆ తర్వాత
పెళ్లి చేసుకొని అప్పుడు చాలా సంతోషించాం. కర్ణాటకలో పెళ్లి చేసుకుంది, ఇద్దరు పిల్లలు పుట్టారు అని సినిమా తీస్తుంటే సినిమా ఫీల్డ్లోకి పోయిందంటే అప్పుడు మా చిన్నమ్మ చెప్పేది, అమ్మ అక్కడ ఒక నెల రోజులు 3 నెలలు అక్కడ షూటింగ్ తీస్తే ఆ కర్ణాటకలోనే అది హుబ్లీనా ఏదో బెంగళూరు, బెంగళూరులో చేసుకుందమ్మా అని చెప్పింది. అది ఇంకా మీ చెల్లి వచ్చింది కానీ నువ్వు బావచ్చు కదా అంటే గుంటూరు కూడా వచ్చింది. అప్పుడు పోవటానికి కలవటానికి కారణాలు బాగా ఉంటాం అది అనమాట.
ఇటీవల ఒక రాజకీయ పార్టీలో ఆమె కొంతకాలం పాటు ఉన్నారు.
ఉంది, నేను పోయేదాం అనుకున్నాను, ఆదాం అనుకని అయినా నన్ను గుర్తుపెట్టిద్దా, మళ్ళీ చానాలైంది కదా.
<chuckles> ఆ! అదిలే.
అయినా చుట్టూరు జనం ఉంటారు కదా నాన్న, ఆ ఫీల్డ్లోనే ఇక ప్రార్థన అన్న అయితే పోతాం కానీ అసలు ఇంకా రాజకీయం దాంట్లో పోలేదు.
అవునవునులే. అవునులే. ఆ! అవునవునులే. ఆ! ఆ! హ్మ్.
మేము ప్రార్థన చేసేవాళ్ళం కదా, అది ప్రార్థనలోకి వచ్చిందంటే చాలా సంతోషించాను.
హ్మ్. హ్మ్. సో, ఇక్కడే అయితే స్కూలింగ్ అయితే చేశారు ఇక్కడే.
చేసింది.
ఆహాహా! ఆ తర్వాత ఎక్కడికెళ్ళి tenali, మద్రాసా?
ముందు
ముందు tenali,
హ్మ్.
తెనాలండి.
tenali ఎళ్లి అక్కడి నుంచి హ్మ్.
ఆ!
తెనాలిలో ఉండారు. ఉన్న తర్వాత మద్రాసు
హ్మ్.
తెనాలిలో
వెళ్ళారు.
హ్మ్.
ఇంటర్ దాకా చదివిందండి.
హ్మ్. అసలు వాళ్ళ అమ్మగారిది, వాళ్ళ నాన్నగారిది కూడా ఇదే ఊరైతే.
ఈ ఊరే.
ఆహాహా!
మునిపల్లి పక్కనే మా చిన్నమ్మ మా పెద్దమ్మ వాళ్ళది ఇల్లు, అది వేరే వాళ్ళకి ఇచ్చేసాము.
ఆహాహా! ఓకే. ఆహాహా!
అంతా ఇక్కడే. ఇది ఎలా ఆడుకునేవాళ్ళం, ఇది ఎలా పొలాలు చెట్లు, అసలు డ్యాన్స్ భలే వేసేది చిన్నప్పుడు.
హుహుహు. ఆ! ఆహా! ఆమెకు సంబంధించి ఏమైనా ఫోటోస్ కానీ ఏమైనా ఉన్నాయండి మీ దగ్గర?
ఫోటోలు లేవయ్యా, ఇల్లులన్నీ పాడుపడిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఇంకేడంటే ఇప్పుడు మాకే 50 ఏళ్ళు వచ్చింది.
అదేలే అప్పట్లో మీకు తెలీదు కదా! అప్పట్లో మీకు తెలీదు కదా!
ఆ! 70 ఏళ్ళ తుఫానుకి అన్నీ పోయినాయిగయ్యా.
మామూలుగా ఏదో ఇంత ఫేమస్ ఆర్టిస్ట్ అవుతారని మీకు తెలీదు.
తెలీదు.
అవును గదా!
ఆహ్!
అయితే చాలా సంతోషం, ఎందుకంటే సినిమాలోకి బాగానే వచ్చింది, మళ్ళీ ప్రేయర్లోకి వచ్చింది, ప్రార్థన చేసుకున్నా.
ఆ! హ్మ్. హ్మ్.
మళ్ళీ రాజకీయం అనే తలకే కొంచెం బాధేసింది, ఏంది ఈ రాజకీయంలోకి వచ్చిందని దేవుడని కొడుకు కూతురు అని చూపించింది, బాగానే ఉండారు అంటే టీవీలో చూశాను కానీ చూసి సంతోషించాం.
హ్మ్. అదేలే కొంచెం విమర్శిస్తా ఉంటారు. ఆ! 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 మీకు చూపిచ్చారా? కొడుకు, కూతురు గురించి? ఆ! ఆ! హ్మ్.
ప్రార్థన చేస్తుంటే బిడ్డను దీవించాయని అంటాం.
అదే.
అది అది ఆమె సొంత చిన్నమ్మ కూతురు కదా, ఆశ అది.
ఆహాహా! హ్మ్. అదే అదేలెండి. వాళ్ళ ఇల్లు ఎక్కడుండేది? ఒక్కసారి చూపిస్తారా మాకు? సో, మనకి మరిన్ని విషయాలు చూపించడానికి అమ్మ మీ పేరు మర్చిపోయాను.
నా పేరు విజయ్ కుమారి.
ఆ! విజయ్ కుమార్ గారు వాళ్ళ సొంత అంటే పెద్దమ్మ కూతురనమాట.
చిన్న పెద్దమ్మ కూతురు అని చెప్పు.
సో, మనకి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
రమ్మనండి చిన్నది. ఇదిగో ఇది స్థలం అంటే ఇది ఎలా తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చారులే.
ఇప్పుడు ఆహాహా!
ఇవన్నీ ఒక అబ్బాయి ఉంటున్నాడు.
సో, ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఈ స్థలం అనమాట. ఈ స్థలంలో చిన్నప్పుడు ఇక్కడే ఆమె పుట్టడం జరిగింది.
ఈ స్థలం అప్పుడు చక్కగా ఉండేది.
అయితే
ఇదిగో ఇది అదే పొలం మా పెదనాన్న వేసేవాడు అనమాట, మా చిన్నమ్మ అది.
ఆహాహా!
అదైతే ఇప్పుడు జగన్ కాలనీలకి ఇచ్చారు. అప్పుడు పొలాలు వేసుకొని ఎద్దులు బళ్ళు అప్పుడు బాగానే ఉండేవి.
ఆహాహా! కాలక్రమేణా వాళ్ళు ఇక్కడ లేరు కాబట్టి ఆ!
బండి ఉండేది, దున్నపోతులు అవన్నీ బాగానే ఉండారు అప్పుడు.
హ్మ్.
తినటానికి అన్నిటికీ బాగానే ఉంది.
సో అయితే చిన్నప్పుడైతే ఇక్కడే ఉన్నారన్నమాట.
ఇక్కడే ఉన్నారు. మునిపల్లి ఇది స్కూల్ పక్కనే చదువుకుంది అని అది.
ఆహా! ఆ! మీకు భలే ఉన్నాయి, పక్క పక్కనే ఉన్నాయి అన్నీ.
అని పక్క పక్కనే ఇక్కడ పెద్ద బాగుండేది.
స్కూలు, ఇల్లు. ఆ!
మునిపల్లి భలే బాగుండేది అప్పట్లోని.
ఆ!
అది.
సో మనం చూడండి ఫ్రెండ్స్, అది చూస్తున్నాం కదా, అది అంటే ఒకప్పుడు చర్చి అనమాట అది.
ఆ!
దాన్నే తర్వాత కాలక్రమంలో అది స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఇక్కడే divyavaani గారు ఇక్కడే చదువుకున్నారు చిన్నతనంలో. ఆ తర్వాత tenali కి వెళ్ళారు అనమాట. సో పక్కన నీరెస్ట్ టౌన్ ఏదన్నా ఉంటే అది tenali అనమాట. ఆ tenali కి వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి ఆ తర్వాత కాలానికి అనుగుణంగా ఆమె సినిమా రంగ ప్రవేశం చేయటం జరిగింది. ఆమె చిన్నప్పుడే మంచి డ్యాన్సర్ అంట, చిన్నతనంలోనే మంచి చేస్తూ ఉండేవాళ్ళు.
వాళ్ళ పెద్దమ్మే అనమాట. ఫస్ట్ మా పెద్దమ్మ జూగుండు కోటయ్య భార్య. తర్వాత ఇంకొక ఆమె చిన్నమ్మ ఉంది కనకరమ్మ అని. ఆ తర్వాత divyavaani వాళ్ళమ్మ.
ఓహో, ముగ్గురు అన్నమాట వీళ్ళు అక్కల చెల్లెళ్ళు.
ముగ్గురు. ముగ్గురు ఒక అన్నయ్య ఉండాడు వాళ్ళకి. ఆ divyavaani వాళ్ళ అమ్మకు అన్నయ్య ఉండాడు ప్రసాద్ అది అనమాట.
ఆహాహా. ఆహా. ఆ. హుహుహు.
ఇప్పుడు divyavaani వాళ్ళ అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ, అమ్మమ్మ అమ్మ వాళ్ళిద్దరు అక్కా చెల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అక్కా చెల్లి పిల్లలు.
అదేలే, మీరు సొంత పెద్దమ్మ కూతురు.
బందరుకు. అది.
ఆ!
సొంత బంధువులే.
అది వీళ్ళు ఒక రకంగా అక్కల చెల్లెళ్ళు వీళ్ళు.
బంధువులు. అక్కా చెల్లెలు అనేగా నేను చెబుతుంది.
ఆ!
మా చెల్లెనే కదా చెబుతుంది.
ఆ!
ఎంత చెబుతుంది అదే కదా.
అదే అదేలే. అవును అవునులే.
మేము పల్నాడు పోయినా కూడా వాళ్ళు అడిగేది అదే, ఎక్కడికి పోయినా కానీ మీ చెల్లి భలే ఎంత డ్యాన్స్ చేసిందని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను సంతోషించేదాన్ని.
హ్మ్. హ్మ్.
మరి మేము ఇక్కడ ఉండాము, పల్నాడులో ఎలా తెలుసు వాళ్ళకి, ఎలా తెలుసు, అయినా కానీ వచ్చి నన్ను అడిగేవాళ్ళు.
హ్మ్. అవునులే. హ్మ్. తెలిసిపోద్ది ఆటోమేటిక్‌గా ఎంతో కొంత.
తెలిసిపోయేది. అదే ఇప్పుడు మీరు వచ్చేది చూడు ఎత్తుక్కుంటా చూడాలంటుందని చెప్పుంది.
ఆ! ఆ! అదిగండి ఈ వీడియో divyavaani గారు చూస్తే మీ అక్క అంట ఏమో ఒకసారి గుర్తు తెచ్చుకోండి మేడం గారు.
మీడియా. మునిపల్లి.
మీ పేరు విజయ్ కుమారి అంట కదా, మీరందరూ కలిసి ఇక్కడే స్కూల్లో చదువుకున్నారంట.
విజయ్ కుమారి. మీ పెద్దమ్మ కూతురు అని చెప్పండి.
పెద్దమ్మ కూతురు.
ఇంటి పక్కనే. మీ మా అమ్మ, మరీం పెద్దమ్మ చెప్పండి.
మీ అమ్మగారి పేరు ఏం పేరండి?
ఆ తర్వాత మా అమ్మ పేరు అన్నమ్మ.
అన్నమ్మ. ఆహా, అన్నమ్మ గారి కూతురంట.
అంటే అంకాలమ్మ అంటారులే. అది
సో ఫ్రెండ్స్, మనం ఏదైతే పాత తరం నటుల్ని మనం చూపించే క్రమంలో గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మునిపల్లి రావడం జరిగింది.
మునిపల్లి
ఆ క్రమంలో divyavaani గారి బంధువులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏదైతే వాళ్ళు చిన్నతనంలో ఉన్న ఇంటిని మనం చూపించడం జరిగింది. చిన్నతనంలో చదివిన స్కూల్ని కూడా మనం చూపించడం జరిగింది అనమాట.
ఆడుకునే స్థలాలు.
సో ఇదంతా కూడా ఆమె పుట్టి పెరిగి ఆడుకున్న స్థలాలు. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. ప్రముఖ నటి, మనందరికీ ఆమె చాలా సినిమాలు తీశారు, కానీ మనందరికీ బాగా గుర్తొచ్చే సినిమాలు వచ్చేసి పెళ్లి పుస్తకం అని ఒక దాదాపుగా ఒక 30 years 25 years బ్యాక్కి వెళ్తే ఆ సినిమా వాల్యూ ఏంటో తెలుస్తుంది. ఆ సినిమాలోని పాట ఏదైతే ఉందో ఇప్పటికీ ప్రతి పెళ్లిలో కూడా అదే పాట వినిపిస్తుంది. అంత చక్కనైనటువంటి ఆ పాట అనమాట. ఆ సినిమాలో divyavaani గారు, రాజేంద్ర ప్రసాద్ గారు యాక్ట్ చేయడం జరిగింది. సో ఆ నటి గురించి మనం ఈరోజు గుంటూరు జిల్లా పొన్నూరు మండలం అదేంటిది మునిపల్లె రావడం జరిగిందనమాట. వాళ్ళ బంధువుల్ని కలిసాను, వాళ్ళతో మాట్లాడాను. ఆమె చిన్నప్పుడు చదివినటువంటి స్కూల్ని మనం చూపించడం జరిగింది. సార్ మరి ముఖ్యంగా చెప్పాలంటే మనకి 2005లో వచ్చినటువంటి సినిమా వచ్చేసి శ్రీకాంత్ గారు, స్నేహ గారు యాక్ట్ చేసినటువంటి సినిమా. ఏ సినిమా అది? రాధాగోపాలం. ఈ సినిమాలో మనం ఒక క్యారెక్టర్ వేణుమాధవ్ గారు ప్లస్ divyavaani గారు యాక్ట్ చేయడం జరిగిందనమాట. మనందరికి తెలుసు. కానీ హీరోయిన్గా మాత్రం దాదాపుగా అప్పుడు 20 years back ఆమె చేయడం జరిగింది. అంత ఎన్నో సినిమాలు తీశారు. మనకేంటంటే కొంత బాగా గుర్తొచ్చేది పెళ్లి పుస్తకం అనే సినిమా బాగా గుర్తొస్తుంటుంది. సో ఇదనమాట మనం అలనాటి నటుల్ని చూపించే క్రమంలో మనం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. సో ఇదనమాట ఈరోజు వీడియో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి మరొక మంచి వీడియోలు కలుద్దాం. ధన్యవాదాలు.